12వ వేతన సవరణ సంఘం పీఆర్సీ కమిషనర్ను ప్రకటించాల్సిన అవసరాన్ని ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వానికి గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయంపై ఏపీ జేసీ అమరావతి మరియు అనుబంధ సంఘాల నాయకులు విజ్ఞప్తి చేశారు. 12వ పీఆర్సీ కమిషనర్ను వీలైనంత త్వరగా నియమించాలని ఏపీ జేసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు మరియు ఇతర ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వంలో 11వ పీఆర్సీ ద్వారా ఉద్యోగులకు తీవ్రంగా నష్టం వాటిల్లిందని, ఈసారి 12వ పీఆర్సీ ద్వారా ఆ నష్టాన్ని సరిదిద్దాలని విజ్ఞప్తి చేశారు. ఇక జనవరి 2న ముఖ్యమంత్రి నివాసంలో ఏపీ జేసీ అమరావతి రాష్ట్ర కమిటీ సభ్యులు చంద్రబాబు నాయుడు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఉద్యోగులు ఆశలు, అవసరాలపై సీఎంతో చర్చించారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఏపీ జేసీ అమరావతి క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. వీలైనంత త్వరగా కమిషనర్ను నియమించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. 11వ పీఆర్సీ వల్ల వచ్చిన ఆర్థిక నష్టాలను సరిదిద్దడం చాలా అవసరం. 12వ పీఆర్సీ ద్వారా మంచి షిప్మెంట్ మరియు పే స్కేల్స్ అందించాలని కోరారు. అలాగే పెండింగ్ డిఏ బకాయిలు వెంటనే చెల్లించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. ఇక బొప్పరాజు వెంకటేశ్వర్లు, ఏపీ బీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఇతర నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. కొత్త పీఆర్సీ విషయంలో వేగవంతమైన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నాయి. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కొత్త జీతాలు మరియు భత్యాలను నిర్ణయిస్తుంది. 12వ పీఆర్సీ ద్వారా ఉద్యోగులు మంచి షిప్మెంట్, పే స్కేల్స్ ఆశిస్తున్నారు. ఇది ఉద్యోగుల ఆర్థిక స్థితిపై పెద్ద ప్రభావాన్ని చూపుతుందని అంచనా. అలాగే ఇక జనవరి 2 ఈ రోజు జరిగే కేబినెట్ సమావేశంలో పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల చెల్లింపులపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. 12వ పీఆర్సీ నియామకంపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉండవచ్చు. ఉద్యోగులు న్యాయమైన ఆశలు నెరవేరే దిశలో కీలక ప్రకటనలు వెలువడతాయని ఆశిస్తున్నారు. ఇక 12వ పీఆర్సీ ద్వారా తక్షణం అనుమతి ఇవ్వబడితే ఉద్యోగులు కొత్త జీతాలు మరియు షిప్మెంట్ లభించనున్నాయి. గత పీఆర్సీ వల్ల కలిగిన నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది. ఇది ఉద్యోగ సంఘాలకు మరియు ప్రభుత్వానికి విజయవంతమైన ఒప్పందం కానుంది.